వైసీపీ అరాచక, నియంతృత్వ‌దోర‌ణికి విసిగి వేశారిన ప్ర‌జ‌లు జ‌గ‌న్ పాల‌న‌కు స్వ‌స్తి ప‌లికేందుకే టీడీపీని బ‌లప‌రుస్తూ పార్టీలో చేరేందుకు మొగ్గు చూపుతున్నారని, స్వ‌ర్ణాంధ్ర సాధన కేవలం చంద్రబాబుతోనే సాధ్యమవుతుందన్న ప్ర‌జ‌లంతా ప్ర‌స్తుతం నమ్ముతున్నారని మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్ట‌ర్ పొంగూరు నారాయణ తెలియజేశారు. నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని 48వ డివిజన్లో నారాయణ విద్యాసంస్థల జీఎం వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి పర్యవేక్షణలో పట్టణ విశ్వబ్రాహ్మణ వ్యవస్థాపక అధ్యక్షులు కందుకూరు చెంగయ్య ఆచారి ఆధ్వర్యంలో భారీగా టీడీపీలోకి చేరికలు జరిగాయి. తెలుగుదేశం పార్టీలో చేరిన వారందరికీ డాక్టర్ పొంగూరు నారాయణ సాదరంగా ఆహ్వానించారు. పార్టీ కండువా కప్పి అభినందించారు. టీడీపీలో చేరిన ప్రతి ఒక్కరికీ సముచిత స్థానం ఉంటుందని ఆయన భరోసా ఇచ్చారు. ముందుగా రాష్ట్ర టీడీపీ ప్రధాన కార్యదర్శి కోటంరెడ్డి శ్రీనివాసులురెడ్డి, మున్సిపల్ మాజీ చైర్పర్సన్ తాళ్లపాక అనురాధతో పాటు టీడీపీ ముఖ్యనేతలతో కలిసి డివిజన్కు విచ్చేసిన నారాయణకు టీడీపీ శ్రేణులు, స్థానిక ప్రజలు ఘనస్వాగతం పలుకుతూ అడుగడుగునా బ్రహ్మరథం పట్టారు.
ఆచారి, పొందూరు విజయ్ కుమార్ ఆచారి, పెంచు లక్ష్మణ్. లేట్ అయిపోద్ది అందుకు. పార్టీ కండువా కప్పుకోను. కామనూరు సుబ్రహ్మణ్యమాచారి, పొందూరు విజయ్ కుమార్ ఆచారి, కామనూరు. పూర్ణమల్లి బాలచంద్రాచారి, రాజేష్, కందుకూరు రాజేష్ ఆచారి,
రాజేష్.
కాకులూరు సుబ్రహ్మణ్యమాచారి. నేను పేరు పిలుస్తున్న అందరూ.
Okay sir, right sir.
Santuru Srinivasachari, Boyamandi Lokeswarachari, Lokeswarachari, Dharmapuri Bhargav, Paluru Suresh Achari, సరసమండలం సతీషాచారి, పొందూరు చెంచుకుమారాచారి, గుమ్మడిపూడి సురేషాచారి, తూపిలి రాధాకృష్ణ ఆచారి, పనవాక శ్రీహరాచారి, Abdul Khader, SK Mohan, SK Shabbir, Shabbir.
నాతల కోటి ఇందాకే చెప్పాను. షబీర్, ఆసియా, ముంతాజ్ బేగం, రబియా, సుల్తానా, నేను చెప్తాను, సుల్తానా, అఫ్షాన్, గౌస్ బాషా, సాదత్ అహ్మద్, మానాటి రత్నయాచారి, మానాటి వీణాచారి. గౌరవనీయులు పొంగూరు నారాయణ సార్ గారి ఆధ్వర్యంలో మన చెంగన్న ఇక్కడ నేను నిల్చోండి, ఉండండి, వెయిట్ చేయండి. 100 మంది కార్యకర్తలు ఈరోజు పార్టీ చేర్చడానికి ప్రయత్నం జరిగింది. వాళ్ళందరూ కూడా ఆత్మీయ సమావేశం చాలా మంది తెలుగుదేశం పార్టీ కార్యక్రమంలో చేరినటువంటి ప్రతి ఒక్కరు కూడా రాబోయే.
ఈరోజు అత్యధిక సంఖ్యలో ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నందుకు వాళ్ళందరినీ నేను మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాను. మీకు అందరికీ తెలుసు, 2014 నుంచి 19 దాకా నేను మంత్రిగా ఉన్నాను. అయితే అంతకుముందు 1993 నుంచి 2014 దాకా తెలుగుదేశం పార్టీకి చేసిన సేవకు గాను ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ అధినేత నన్ను డైరెక్ట్గా క్యాబినెట్లో తీసుకోవటం, మున్సిపల్ శాఖ మంత్రిగా, అమరావతి రాజధాని మంత్రిగా ఇచ్చారు. అయితే నేను 2014లో ఎవరిని ఓట్లు అడగలేదు, ఎక్కడా కంటెస్ట్ చేయలే. కానీ నెల్లూరులో పుట్టి పెరిగినందుకు ఒక పేద కుటుంబంలో మా నాన్నగారు ఒక ప్రైవేట్ బస్ కండక్టర్, ఆయన చదివింది 8వ తరగతి, మా అమ్మ ఏలుముద్ర, ఆమె చదువుకోవాలి. ఆయన మమ్మల్ని కష్టపడి చదివించింది. చదివి ఒక పేద కుటుంబం నుంచి ఈరోజు భారతదేశంలో 28 రాష్ట్రాలు ఈరోజు నారాయణ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. 6 లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. 50,000 మంది ఉద్యోగస్తులు ప్రతి నెల టీడీఎస్ పిఎఫ్ కట్టి ఒకటో తేదీ జీతాలు తీసుకుంటున్నారు. అంటే 50,000 కుటుంబాలు ఈరోజు డైరెక్ట్గా, మళ్ళా సెక్యూరిటీ గార్డు కాంట్రాక్ట్లో ఒక 50,000 మంది, 1,00,000 మంది ఈరోజు నారాయణ గ్రూప్లో ఎవ్రీ మంత్ యాక్చువల్గా జీతాలు తీసుకుంటూ ఈరోజు 1 లక్ష కుటుంబాలు బతుకుతున్నాయి. ఇలా ఒక పేద కుటుంబం నుంచి పెరిగి ఒక ఉన్నత స్థాయికి పోయాను. నెల్లూరులో పుట్టి పెరిగాను కాబట్టి నెల్లూరుకి ఏదైనా చేయాలా అనే ఉద్దేశంతో అనేక పథకాలు నెల్లూరు తెచ్చాను.
ఆ పథకాలను తేవడానికి కూడా కారణం ఏంటంటే, నేను అమరావతి రాజధాని నిర్మించడానికి అనేక దేశ విదేశాలు తిరిగాము ముఖ్యమంత్రి గారితో. China, Russia, Japan, Singapore, Malaysia, Abu Dhabi, Ashgabat, ఇలా అనేక దేశ విదేశాలు తిరిగాను. అక్కడంతా స్టడీ చేశాను. సిటీస్ ఎలా ఉంటాయి, పేదలకు ఎలా చేశారు, పేదలకు ఇల్లు ఎలా కట్టారు, రోడ్డు ఎలా ఉంటాయి, డ్రైన్స్ ఎలా ఉంటాయి. నేను మున్సిపల్ శాఖ మంత్రిగా అవన్నీ స్టడీ చేయడం జరిగింది. ఎందుకంటే ఆ రోజు ముఖ్యమంత్రి గారు నాకు ఒకటే చెప్పారు, నారాయణ రాజధాని కట్టే శాఖ నీకు ఇస్తున్నాను, ప్రపంచంలో టాప్ 5లో ఒక రాజధాని కట్టమన్నారు. నిజంగా కానీ ఈ సెకండ్ టర్మ్ వచ్చుంటే అది ప్రపంచంలో టాప్ 5లో ఒకటి అయ్యేది, అది టూరిస్ట్ ప్లేస్ అయ్యేది. నాకు ఒకటే చెప్పారు, సంవత్సరంలో 40 రోజులే మన అసెంబ్లీ వాడేది, 40 రోజులే సంవత్సరం, 40 మిగతా రోజులంతా ఖాళీ, మిగతా రోజులంతా అది టూరిస్ట్ ప్లేస్ కావాలి అనే విధంగా యాక్చువల్గా ఆదేశించారు. ఆ విధంగా డిజైన్ చేశాం. సరే, దురదృష్టం డిలే అయిపోయింది, పోయింది, మళ్ళీ వస్తుంది. అయితే దాన్ని స్టడీ చేయడం కోసంగా నేను అనేక దేశ విదేశాలు తిరిగాను. అక్కడ రోడ్లు ఎలా ఉంటాయి, డ్రైన్స్ ఎలా ఉంటాయి, డ్రింకింగ్ వాటర్ ప్రాజెక్ట్స్ అన్నీ స్టడీ చేశాను, చాలా డీప్గా స్టడీ చేశాను. సరే, ఇంకా మా నెల్లూరులో పుట్టి పెరిగినందుకు మన నెల్లూరు సిటీని కూడా ఎందుకు ఆ విధంగా రూపురేఖలు మార్చకూడదని ఆ రోజు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు గారు అడిగారు. సార్, నెల్లూరులో ఒక మోడల్ సిటీగా భారతదేశంలో చేస్తాను, ఫండ్స్ ఇవ్వమని. ఆయన అడిగిన తరువుగానే ఏ ప్రాజెక్ట్ అడిగితే ఆ ప్రాజెక్ట్ అడిగాడు, ఇచ్చారు. పేదలు నిరుపేదలకు ఎవ్వరు కూడా ఒక్కరు కూడా సఫర్ కాకూడదు, ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండాలంటే 43,000 ఇళ్ళు శాంక్షన్ చేశారు. 1 2 కాదు, ఆ కట్టింది 1 2 కాదు. మున్సిపల్ శాఖతోటే అర్బన్ ఏరియాలో హౌసెస్ కట్టేదానికి కూడా నేనే మంత్రిని అయ్యా, నాకే ఇచ్చాను. ఈ రాష్ట్రంలో 11 లక్షల ఇళ్ళు 114 మున్సిపాలిటీలు శాంక్షన్ చేశాను. అందులో 5 లక్షలు పూర్తయిపోయినాయి, మిగతా జరుగుతుంటే ఇంతలో గవర్నమెంట్ పోయింది. మన నెల్లూరులో అయితే 43,000 ఇళ్ళు. ఇవన్నీ షీర్వాల్ టెక్నాలజీ. టెక్నాలజీ కూడా ఈరోజు మీరు విజయవాడ పోతుంటే మంగళగిరి నుంచి విజయవాడ దాకా left side right side high rise buildings ఉంటాయి, అందులో మెజారిటీ షీర్వాల్ టెక్నాలజీ. హైదరాబాద్లో ఈరోజు కట్టే బిల్డింగ్స్ హై రైజ్ అనేది షీర్వాల్ టెక్నాలజీ. షీర్వాల్ టెక్నాలజీలో సదరపడికి 100 రూపాయల నుంచి 200 ఎక్కువ అవుతాయి. కానీ పేదలకు కట్టే ఇల్లు భారతదేశంలో ఇంతవరకు ఎక్కడ షీర్వాల్ టెక్నాలజీ కట్టలా.
కానీ నాకు ముఖ్యమంత్రి గారు, నారాయణ ఒక 100 రూపాయలు 200 ఖర్చు అయినా పర్వాలే, పేదలకి చక్కటి ఇల్లు కట్టు, ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండేట్టు కట్టని చెప్పారు. అంతే, ఒక్క మాట ఆయన చెప్పింది. ఖర్చు అయినా పర్వాలేదంటే అలాంటి టెక్నాలజీతో రాష్ట్రంలో కట్టాం, మన ఇల్లు కట్టాం. అయితే వాటిని అన్నింటినీ అన్యాయం చేశారు. అవి అలా ఇల్లు కట్టడానికి కూడా కారణం చెప్తాను. నేను నెల్లూరులో హరనాథపురంలో పుట్టి పెరిగింది, ఎంఎస్సీ అయిపోయి విఆర్ కళాశాల పార్ట్ టైం చేరి ట్యూషన్ చెప్పింది కూడా పూరి గుడిసెలోనే, తాటాకుల ఇంట్లోనే. నేను పుట్టి పెరిగింది తాటాకు. ఆనం వెంకటరమణారెడ్డి ఈరోజు మీకు అందరూ తెలుసు. అతనికి నేను ట్యూషన్లు చెప్పింది కూడా 1979లో పూరింట్లోనే. పూరింట్లో ఉండే బాధ నాకు తెలుసు కాబట్టి ఎవరు అలాంటి బాధ ఉండకూడదని ఈరోజు నెల్లూరులో 43,000 ఇళ్ళు శివ టెక్నాలజీ చేశాను. ఈరోజు మీ అందరూ ముందు చెప్తున్నా, ప్రభుత్వం వస్తుంది, రాగానే ఫస్ట్ చేయబోయేది ఆ ఇల్లే. నెల్లూరు సిటీలో ఉన్న ప్రతి పేదవాడు, ఇల్లు లేని పేదవాడిని నేనే పిలిచిస్తాను. ఈసారి నేనే అధికారులు చెప్పి door to door already data నా దగ్గర తీసుకున్నాను. ఇంకా కూడా చేసి ఖచ్చితంగా చేసి ఏదైతే 2014 నుంచి 19 దాకా కలగన్నా చేస్తానని మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను.